గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితౌ గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ సాయి గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. మహాత్ములందరూ చెప్తున్నది ఒకటే, నాయనా ఎక్కడికి పరిగెడుతున్నావు, దేనికోసం పరిగెడుతున్నావు? ఇది దివాలా తీసే బ్యాంక్ కదా, ఇది క్లోజ్ అయ్యే సెక్షన్ కదా, ఎక్కడికి పరిగెడుతున్నావు? Why can't you sit just quiet, just keep quiet. Saibaba Satcharitra మొత్తం మీద ఏదైనా ఒక అద్భుతమైన సాధన చెప్పారంటే, అంటే చాలా చెప్పారు saibaba. ఎక్కువ పారాయణ చేయమనేవారండి, గ్రంథాలు సద్గ్రంథాలు పారాయణ చేయమనేవారు. సద్గ్రంథం పారాయణ చేయటం ద్వారా మనస్సు శుద్ధి అవుతుంది. అంటే ఏమిటండి, స్పీడ్ తగ్గుతుంది అంతే. శుద్ధి అవటం అంటే ఏమిటి? అంత వేగం పనికిరాదు అసలు మనస్సుకి. 24 గంటలు చాటరింగ్ అయినా దేనికోసం? Non stop. ఒకవేళ నిద్రపోయినా నిద్రలో కూడా ఇవే వస్తుంటాయి, ఇంకా వాడు నిద్రపోయేదేముంది? It's a very dangerous and meaningless life, waste of life. అందుకని ఫస్ట్ మహాత్ములు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, మిత్రమా ఇక్కడ పరిగెత్తాల్సిన అంశం ఏం లేదు, కాసేపు you just stop your running. నా దగ్గర కూర్చో, ప్రశాంతంగా కూర్చో. ఆల్మోస్ట్ అందరు డివోటీస్కి saibaba చెప్పినటువంటి విషయం ఇది. నానాసాహెబ్ చందోర్కర్ డిప్యూటీ కలెక్టర్, 24 గంటలు ఒకటే పని, ఒకటే పని, ఒకటే పని, తల బద్దలైపోతున్నది. కబురు చేసి పిలిపిస్తారు saibaba, నానాన్ని రమ్మను అని. ఈయన ఈ పరిగెత్తే పరుగులో మళ్ళీ బ్రేక్ తీసుకొని, ఈ ఫకీర్ ఎవరు, ఇతని దగ్గరికి వెళ్ళటం ఏంటి మనం, అసలు ఇతను నన్ను ఎందుకు పిలుస్తున్నాడు, ఇతనికి నాతో ఏం పని ఉంది, అదేగా మన లెక్కంత ఎవడన్నా మనతో మాట్లాడుతున్నాడు, ఎవరన్నా కలవడానికి వస్తున్నా అంటే వాడికి ఏదో పని ఉందని అర్థం, అంతేగాని వేరే అర్థం మనకు తెలియదు జీవితంలో. అంత దురదృష్టకరం అండి. మన భావాలు, మన ఊహలు, మన ఉద్దేశాలు, మన ఆలోచనలు, మన జీవన విధానం అస్తవ్యస్తం, నచ్చినా నచ్చకపోయినా పరమసత్యం. అట్లాగే saibaba నానాసాహెబ్ చందోర్కర్ని రమ్మని పిలుస్తారు. కబురు పంపిస్తే నీకేం కావాలో చెప్పరాదా, ఆయన నన్ను పిలుస్తున్నానని 2-3 సార్లు వెళ్ళాడు. మరలా కబురు పెడతారు saibaba, ఏమిటాయన అంతలా పిలుస్తున్నాడని వస్తాడు. కేవలం ఆ సాయినాథుని యొక్క ఆ ద్వారకామాయలకు ఎంటర్ అవ్వటంతో ఒక దివ్యమైనటువంటి జీవితంలో ఎప్పుడూ పొందనటువంటి, తెలియనటువంటి, అనుభవంలో లేనటువంటి ఒక ఆనందం మనస్సుని ప్రశాంతంగా తాకుతుంది.
అబ్బా అనిపిస్తుంది లోపలికి వెళ్ళంగానే, ఎంత హాయిగా ఉంది నాకు. అక్కడ పిలిచిన సాయిబాబాను మర్చిపోయాడు ఈయన ముందు. ఎందుకంటే ఎండలో అలమటించేవాడికి ఏసీ రూమ్లోకి రాగానే ఎంత హాయిగా ఉంటుందండి. అక్కడ ఇంకా మాటలు ఏముంటాయి, ఏం మాట్లాడాలి? ఆ మాట్లాడి మాట్లాడే కదా అలసిపోయింది. అప్పుడు saibaba కల్పించుకుని అంటారు, ఏం నానా ఎన్నిసార్లు కబురంపినా రాలేదేమి? అప్పుడు నానా అంటాడు, ఆ పని ఒత్తిడి ఉండటం వల్ల saibaba అంటే కాదు, నేను డిప్యూటీ కలెక్టర్ని, పిలిచిన వాడు ఒక ఫకీరు, ఆయన నేను చూడటానికి వెళ్ళటం ఏమిటి, నాకు నామర్దా కదా అని అనుకోవటం వల్ల నువ్వు రాలేదు అనేసరికి అదిరిపోతాడు. ఇదేమిట్రా బాబు, మన మనసులో ఉన్న విషయం చెప్పేస్తున్నారు ఈయన అని. అప్పుడు బాబా చెప్తారు, ఇంతమంది కోటీశ్వరులు, నీకన్నా గొప్పవాళ్ళు, పదవిలో ఉన్నవాళ్ళు, నీకన్నా ధనవంతులు, నీకన్నా ఆస్తిపరులు, నీకన్నా ఉన్నతమైన స్థితిలో ఉన్న వాళ్ళని ఎవరినీ పిలిపించకుండా నిన్నే ఎందుకు పిలిపించానో తెలుసా నానా? తెలియదు saibaba. నీకు నాకు ఉన్నటువంటి జన్మ జన్మల బంధం నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోలేదు నానా. ఆ రుణానుబంధం వల్లే నిన్ను కబురు పెట్టాను, అంతే తప్ప నీ యొక్క పదవిని బట్టి, నీకున్న ఆస్తిని బట్టి, నీకున్నటువంటి స్టేటస్ని బట్టి కాదు. ఆశ్చర్యపోతాడు. సరే సెలవు తీసుకుంటాడు saibaba దగ్గర. చాలా హాయిగా ఉంది saibaba, సంతోషంగా ఉంది. అప్పుడప్పుడు వస్తూ ఉండు నాన్న అని చెప్తారు saibaba. వస్తాను బాబా, మీకోసం కాదు నా కోసం వస్తాను. ఈ ఆనందము శాంతికి దూరమై నేను ఏం కోల్పోయానో ఇన్నాళ్ళు నాకు ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్తాడు నానా సాహెబ్ చందోర్కర్. అంటే మహనీయుల సన్నిధిలో పొందవలసింది ఆ ఆత్మానందం అండి. అంటే ఆత్మ అంటే మళ్ళీ ఏదో అనుకున్నారు, మన యొక్క స్థితి ఆ ఆనంద స్థితి. ఆనందానికి దూరం అయిపోయాం, చాలా కాలం అయిపోయింది, ఎటు పోవాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. ఈ కన్ఫ్యూజన్లో మరింత ఆందోళనని ఆవేదనని పెంచుకుంటూ పోతున్నాడే కానీ మనిషి ఎక్కడా కూడా ప్రశాంతంగా ఉండేటువంటి పరిస్థితి ఎక్కడా కనిపించట్లేదు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.